లోకేష్ మన కాకినాడని విజిట్ చేయడం జరిగింది పాదయాత్ర సందర్భంగా. నేను ముందు నుంచి చెప్పాను, లోకేష్ పాదయాత్ర కొవ్వు కరిగించుకోవడం చేస్తున్న పాదయాత్ర అని చెప్పడం జరిగింది. రెండో విడత స్టార్ట్ చేసి రోజుకి 25 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు ఎవరు నడుపుతున్నాడు? ఎక్సైజ్ అతను కొవ్వు కరిగించుకోవడం కాకపోతే ప్రజలు కలుస్తున్నాడా? ప్రజల సమస్యలు వింటున్నాడా? ఎక్కడ ఏది ఏది చేయకుండా కేవలం 2-3 కాన్స్టిట్యున్సీ ఒక మీటింగ్ పెట్టడం, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ లీడర్లని తిట్టడం. జెన్యున్గా నువ్వు వైఎస్ఆర్ పార్టీ లీడర్లను తప్పు చేతులు తిట్టినా తప్పులేదు, కానీ అక్కడ రేపాక స్టార్ట్ చేసావు, ఇక్కడ సన్నిధితో స్టార్ట్ చేసావు, ఇక్కడ నన్ను కన్నబాబు గారిని విమర్శించావు అంటే ఒక నీ స్థాయి సరిపోదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎమ్మెల్యేగా కూడా గెలవనాడు, కేవలం నువ్వు ముఖ్యమంత్రి కొడుకు అంతే, మాజీ ముఖ్యమంత్రి కొడుకు అంతే నువ్వు.
లోకేష్ గారు చేస్తున్న పాదయాత్ర ఈ రోజు స్టార్ట్ అవ్వింది కాదు, గత కొన్ని నెలలుగా స్టార్ట్ అవ్వి ఈ రోజుకి 3000 కిలోమీటర్లు చేరుకుంది. అది కొవ్వు కరిగించుకోవడానికి కాదు, జనంలో వస్తున్న స్పందన అటువంటిది. ఎందుకంటే నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తూ అన్ని కులాల వారిని ఏకం చేసి అన్ని కులాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకుండి యువతకి ఒక ఆదర్శంగా నిలిచి యువతకి ఒక భరోసాగా వచ్చాడు. లోకేష్ గారి పాదయాత్ర మహాయజ్ఞంలా సాగింది. ఈ పాదయాత్ర చాలా బాగా సక్సెస్ అవ్వింది. అలా మన కాకినాడకు, మన ఈస్ట్ గోదావరికి వచ్చిన తర్వాత ఇంకా బాగా సక్సెస్ అవ్వింది. యువతకు ఒక భరోసా వచ్చినట్టు ఉంది లోకేష్ గారి పాదయాత్ర. అలాగే కొంతమంది నాయకులు ఏదో కొవ్వు కరిగించుకోవడానికని చేస్తున్నాడు అన్నది నాకు చాలా బాధాకరంగా ఉంది. లోకేష్ గారి పాదయాత్ర, యువగళ పాదయాత్ర ఒక మహాయజ్ఞం.